ఇదేంటి ఇది వెహికల్?
నెంబర్ ప్లేట్ ఉంది కానీ నెంబర్ లేదు సార్.
ఇదెవరిది బాబు?
అది ఇది షోరూంలో లేదు సార్, ఇది మామూలు కేసు కడతారు కదా, కేసు పీకేసాను ఇవాళ.
ఏంటండి ఇది? Mr. క్లీనా?
అది ఇంజన్ ఆయిల్ అయ్యి మార్పిస్తాకి వెళ్ళాను.
చేస్తే ఆడు ఎందుకు తీస్తాడు? భలే చెప్పావే.
ఇరిగిపోయింది సార్, ఇరిగిపోయింది. తీసేసి చేపిద్దామని చెప్పి. ఇది తిరిగింది ఫ్రంట్ ఏమైంది?
ఎప్పుడు ఏమి ఇది బాగానే ఉందిగా.
ఫ్రంట్ కదా సార్,
ఆగా, ఇది బాగానే ఉందిగా.
దీని మీదే కదా సార్ కేసు వేసేది.
ఏది?
కేసు ఉంటుంది కదా సార్, అది పీకేసాను, ఇరిగిపోయింది.
మరి చేయాలి కదా.
చేయాలి సార్, చేపిద్దామని చెప్పి ఇప్పుడే.
నీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
అవును సార్, ఏవి సార్, హెవీ లైసెన్స్,
ఇది ఉందా మనకి? హెవీ లైసెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ ఉందా బండికి?
ఇన్సూరెన్స్ కట్టేసాను మొన్న మొన్న ఐదో తారీఖు.
ఎప్పుడు అవన్నీ చూపించండి. నెంబర్ లేకపోతే నీకు హెల్మెట్ ఏది?
హెల్మెట్
హెల్మెట్ అక్కర్లేదా?
తీస్తారు
నీకు ప్రమాదం, ఎదుటివాడికి ప్రమాదమే కదా. ఇన్ని నెలలు సరదా కోసం చేస్తున్నారంట పోలీసు విజయవాడలో ట్రాఫిక్ పోలీసు.
లేదు సార్.
అలాగే లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా సిపి సార్ రాజశేఖర బాబు సార్ ప్రత్యేకంగా పబ్లిక్ ఇంపార్టెంట్ అని చెప్పి అంత క్లియర్గా చెప్తున్నారు కదా. సురక్షా కమిటీలను పెట్టి ఇన్ని చేస్తున్నాం కదా, మరి మీకు బాధ్యత లేదా సమాజం పట్ల? సీజ్ చేయండి.